ఏం మమ్మీ అంతగానం వాటర్ వేసినావు, ఏమైనా వేస్తావా ఏంది?
ఏం లే, వాటర్ అన్న మళ్ళీ ఇక నీళ్ళు కలపం కానీ.
కల్పం కదా అని మొత్తం వాటర్ వేస్తావా ఏంది?
ఏ ఇగో చూడు ఎంత చిక్కగా
ఏ చూపి జరుగు.
ఇగో.
మంచి చేయి మమ్మీ, నీకు పుణ్యం ఉంటుంది.
నువ్వు అట్లా అనకు, నువ్వు అట్లా అంటే ఆయనతో రావు నాకు దోషాలు.
నిజం చెప్తున్నా, వాటర్ మస్తు వేస్తున్నావు మమ్మీ నువ్వు. వాటర్ తగ్గిరా బాబు, తినేది మన ఇద్దరమే కదా, కడుపుకు తింటున్నాము.
కడుపుకు తినకపోతే కాలుకు తింటారా ఏంది?
కాలుకు కాలుకా ఏమనుకుంటున్నావు? భర్తకి భార్య రెస్పెక్ట్ ఇవ్వాలి.
రెస్పెక్ట్ ఇయ్యే మరి, ఇంకెంత ఇవ్వాల రెస్పెక్ట్?
రెస్పెక్ట్ ఇవ్వాలి. మన ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే ఏం చెప్తావు?
నేనే గొప్ప అంట.
నువ్వే గొప్ప అంటావా? మరి నేను?
అట్లా అట్లా అనుకున్నా కాదు, పతే ప్రత్యక్ష దైవము, మా ఆయనే గొప్ప అంట.
అవునా? ఈరోజు మీ అన్నయ్య అడిగిండా,
ఏమని
నువ్వు వీడియోలు చేస్తున్నావమ్మా, నువ్వే మాట్లాడుతున్నావా, మీ అన్నయ్య గురించి ఏం చెప్పావా?
చెప్తాను. ఇవాళ మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్.
చెప్పు.
అయితే నేను ముందు ఎట్లా అంటుండే అంటే, అన్నావుగా
కొన్నేసి బాగా మిస్ అయ్యాయి. అయితే మీ అన్నయ్య ఏమన్నాడు?
కాదమ్మా యూట్యూబ్లో వచ్చేటామె నువ్వేనా అని అడిగిండు. నేను అన్న నవ్వుకుంటా అంటుండేమో అనుకొని నేను కాదన్నయ్య వేరామే అన్న. లేమ్మా నిజం చెప్పంటే, నిజంగానే నేను కాదు వేరమ్మేనంటే, ఒకప్పుడు వరలక్ష్మి ఫోన్ మాట్లాడాలంటే అన్నయ్య, అవునా, తిన్నారా, అంతే అంటుండే. కానీ ఇప్పుడేందమ్మా, హాయ్ ఫ్రెండ్స్, నేను ఇగో ఈడికి వచ్చినాను, మా ఆయన బయటికి వెళ్ళిండు, వంట ఇది చేస్తున్నా, ఏందమ్మా అసలు నువ్వేనా అని అంటుండు సిద్ధన్న. అంటే నేనా అంటే అలవాటు చేసుకుంటున్నా అన్నయ్య, ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ కదా, నాకు మాట్లాడనీకి అయితే అంత పర్ఫెక్ట్ అందరిలాగా అయితే వస్తలేదు, ఇప్పుడిప్పుడే కదా, చూద్దాం కొన్ని రోజులు అయినాక అంటే, మీ వదిన ఇన్స్టాగ్రామ్లా, నువ్వు యూట్యూబ్లా బాగున్నారమ్మా, సరిపోయారు ఇద్దరికి ఇద్దరు అంటే, దీపొద్దున ఏమంటుంది, ఏడయ్యా నేను కొంచెమే ఇంకా నన్ను తొక్కేస్తుర్రు అని అంటుంది.
మా అక్క యూట్యూబ్ ఛానల్ పెట్టిండే. ఎంత అది సోడా ఎంత వేస్తున్నావు మమ్మీ? చూసి ఎక్కువ వేస్తే మనం బాత్రూమ్కి తిరుగుతాం చుట్టూ.
కొంచెం వేస్తున్నాయా?
అది అయితే దోశలు తినాలనిపించింది ఎందుకు మమ్మీ?
చాలా రోజులు అయింది.
అక్కడ పోయినప్పుడు మీ నానమ్మ దినాలు అదేంది మూడు వత్తులు అన్ని రోజులు తిన్నప్పుడు టిఫిన్లు అన్నీ తిన్నావు అయినా కానీ.
ఏ నేను ఇడ్లీ తప్ప ఏం తినలే. ఏం తినబుద్ధి అవుతుందా సావులో? రెండు ఇడ్లీలు తిన్నా, మూడు వద్దుల రోజు రెండు ఇడ్లీలు తిన్నా అంతే.
సేదు ఇడిచినామని అంటారు చూడు మమ్మీ, నాకే నిజంగా అంటే తెలీదు. అది ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మనము వాళ్ళందరికీ స్ప్రైట్ ఇడిపించినాం, స్ప్రైట్తో ఇడిపించినాం. ఎందుకు మనమే ఎందుకు ఇడిపించినాం? మనము వాళ్ళ తరపే కదా మనం, మన అంటే నేను
ఆడపిల్లలు.
ఆడపిల్లలు అంటే ఇప్పుడు ఆమెకి వాళ్ళ కూతుర్లు తప్పితే ఇంకెవ్వరు లేరు కదా సేదు ఇడిపినికి.
ఇంటి ఆడపిల్ల. మరి ఇప్పుడు నేను కూడా ఆ ఇంటి వంశం ఆడపిల్లనే కదా, మా డాడీ బిడ్డని కదా ఏంది?
అంటే నువ్వు నాకు మ్యారేజ్ అయిపోయింది కదా మమ్మీ అప్పుడు.
ఎంత మ్యారేజ్ అయినా మళ్ళీ ఆడపిల్లనే, ఇంటి ఆడపిల్లనే అంటారు.
అంతేనా? ఇక కాదు, ఒకటి నాకు ఒకటి చెప్పు. ఇప్పుడు పెళ్ళి చేసుకున్న తర్వాత వంశం నాదవుతుంది కానీ ఇప్పుడు మళ్ళా అట్లా సేది ఇడిపించుడు ఎట్లయితుంది మమ్మీ?
ఏం కాదు, ఇడిపియాలి ఇంటి ఆడబిడ్డ.
అందరూ నిజం చెప్తున్నా, అందరూ మేక తెచ్చి దానికి అయ్యే ఖర్చు ఇంచుమించుగా 12,000 వరకు ఖర్చు చేస్తే, మనం అంత ఖర్చు చేయకోకుండా ఒక రెండు స్ప్రైట్ బాటిల్ తీసుకొని వచ్చి అంతే ఖర్చు చేసినాం మనం. నేను అనుకున్నా మనం చెయ్యొచ్చా, ఇది కరెక్టేనా అని అనిపించింది నాకు.
చెయ్యి చెయ్యి.
కానీ తర్వాత ఇంక ఉండి, కానీ నాకు ఇక్కడ ఎక్కడ ఎక్కువగా బాగా నచ్చింది అని అంటే, వీళ్ళ అమ్మమ్మకి మూడో రోజు అందరూ కళ్ళు కోటరు ఇట్లా పోసి మొక్కి వస్తారు కదా, లాస్ట్కి వీళ్ళ డాడీ పొయ్యి ఇట్లా మొక్కి వచ్చిండో లేదో, చెట్టు ఈడుంది భయ్య, ఎగ్జాంపుల్గా చెట్టు ఇక్కడ ఉంది, చెట్టు ఇక్కడ ఉంది, అక్కడే కూర్చుంది. ఇంకొంచెం కిందికి ఇక్కడ చెట్టు కిందికి వచ్చింది. దాని తర్వాత ఇక్కడ డైరెక్ట్ వచ్చేసింది. మా మామ ఇక్కడ నుంచి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతుండు, వచ్చి తింటూనే ఉంది, పటా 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 తింటుంది. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైము ఇలా మామ ఈ పెట్టి నైవేద్యం పెట్టి ఇలా వస్తుండగానే కాకి ముట్టేసింది. నాకు ఇదొక్క లైఫ్ లాంగ్ నాకు ఉండిపోతుంది అనిపిస్తుంది మమ్మీ గా టైంలో.
అట్లా ప్రేమ ఉంటే తొందరగా అంటే ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళు అందరూ మంచిగా ఏ గొడవ పడకుండా అందరు మంచిగా కలిసి ఉన్నారు కదా.
ఇంకొకటి ఏంటంటే
కలిసి ఉంటే మంచి ఆమె
ఎక్కువగా మీ తాత మీ తాత
సంతోషం ఉంటుంది. మా తాతకి అయితే 2 అవర్స్ ముట్టనే ముట్టలే తెలుసా దినాల రోజు.
ఆహా. కానీ ఈరోజు
మా నాయనమ్మ తొందరగా
బొక్కలు కలపనీకే పోయినప్పుడు అప్పుడు నాకు ఇంతమంది జనం ఎందుకు అనిపించింది. కానీ అందరిలో కలిసిపోతేనే నాకు అర్థమవుతుంది, ఇది ఇట్లా ఇది ఇట్లా అని నాకు తెలిసి వచ్చింది మ్యాక్సిమం.
తాతకి కూడా, తాత చనిపోయినప్పుడు కూడా మేము అట్లనే అందరం బొక్కలు కలపనికే సంఘంలో కలుపుతారు.
ఆహా.
కొంతమంది విజయవాడ.
మా బాబాయ్ని అయితే విజయవాడకైతే తీసుకుపోయినాం.
మా తాతయ్య చనిపోయినప్పుడు ఇట్లనే అందరం డీసీఎం తీసుకొని మాట్లాడుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరం పోయినాం. మా నాయనమ్మకు కూడా అసలు ఇది సడన్, అసలు వాళ్ళు ఫస్ట్ ఏమనుకున్నారు, ఒక 5 మంది డాడీ, బాబాయ్, మామయ్య, ఇంకో బాబాయ్,
నరి బాబాయ్, సూరిమామ.
5 మెంబర్స్ పోతాము అని అనుకున్నారు. మనం వచ్చే రోజు కూడా చెప్పారు కదనే.
అవును.
ఇక అనుకోకుండా ఎందుకు తాతకు అందరం పోయినాం కదా, డీసీఎం మాట్లాడిరంట. అప్పుడే 5 మినిట్స్లో మాట్లాడుకొని ఓకే అనుకొని ఇంటి దగ్గర ఒక ఆయన ఉంటాడు, వాళ్ళ డీసీఎం ఉందంట, ఇంకా 2000 అంట ఉట్టి లంగారావు దగ్గరనే ఇంకా సంఘం. అంటే 1500కి మాట్లాడుకొని ఇంకా అప్పుడే మనం ఇంకా నయం తొందరగా పని చేసుకున్నాం. ఇవాళ లేచి పని చేసుకుని ఇట్లా కూర్చున్నాము, ఫోన్ వచ్చింది, తొందరగా రండి 10 మినిట్స్లో అని.
ఫోన్ వచ్చింది, తినేసి కూర్చున్నాము, ఫోన్ వచ్చింది.
మనం పోయే వరకే డీసీఎం ఎక్కి కూర్చున్నారు వాళ్ళు. ఇక తొందరగా అట్లా పోయేసి వచ్చినాం.
నాకైతే నేను నిజం చెప్తున్నా, ఏంది
నీ ముఖం కనిపిస్తుంది.
అంటే నేను ఇప్పటికీ ఇంకెప్పటికైనా నాకు ఇంత దగ్గర నుంచి చూడడమైనా చేయడమైనా నేను ప్రత్యేకంగా చేయడం అనేది చాలా అరుదు. మా బాబాయ్ చనిపోయినప్పుడు మా వరలక్ష్మి కొంచెం ప్రెగ్నెంట్ ఉండే, సో ఆ టైంకి నేను చేయలేకపోయినాను. దాని తర్వాత అది మిస్యూజ్ అయిన తర్వాత అప్పటికి ఇంకా అంతా అయిపోయింది, సరేలే అని అనుకున్నాను. కానీ దాని తర్వాత ఇప్పుడే వరలక్ష్మి వాళ్ళ నాన్నమ్మ అంత్యక్రియలన్నీ చూసుకుంటూ వచ్చినాను. ఈ 11 డేస్వి ఇంకెంత బాగా అవుతుందో అని ఎదురు చూస్తున్నాను నేనైతే. ఎప్పుడెప్పుడు అవుతుందా 11 డేస్ అని వెయిట్ చేస్తున్నాను. అదేందో నా బ్యాడ్ లక్కో నీ బ్యాడ్ లక్కో లేకపోతే ఏందో అర్థమవుతలేదు. కానీ ఆ రోజు 22 రామ్ మందిర్ నిర్మాణం ఉంది.
ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఇంటి మీద రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఉంది. ఎంతమంది ఇంట్ల మీద పేర్లు అయితే ఖచ్చితంగా
ఏం లే, మనం ఏం చేయాలి తెలుసా? పోయి ఆ రోజు ఎట్లయినా ఒక రోజు ముందే పోతాం మనం.
పోతాం.
పోయి ఆ రోజు ఉండి ఇక ఎట్లయినా రానియరు, ఇక పూజ ఇక చేయనట్టే ఇంట్లో.
నేను మనస్ఫూర్తిగా చేద్దాము అనుకుంటే అదే రోజు మా లాస్ట్ అమ్మమ్మది, అమ్మమ్మనే కదా నాకు, మా అమ్మమ్మది లాస్ట్ ఇంకా ఉంది అదే నైవేద్యం, లాస్ట్ 11 డేస్, 11 డేస్ నైవేద్యం ఉంది. సో దినాలు.
దినాలు
ఓకే ఫ్రెండ్స్, దశ దిన కర్మ ఫ్రెండ్స్, జర నాకు నోరు తిరగదు.
దశదిన కర్మ.
ఓకే, అందరికీ గుడ్ నైట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక రేపు కొంచెం మాట్లాడుకుందాం మమ్మీ. ఏమనుకోకండి అబ్బా, గివ్ అవే ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా రేపటి నుంచి నేను చెప్తాను కొన్ని మిస్టేక్లు ఏమన్నా, కొన్ని కామెంట్స్ నాకు ఎవరైతే ఎక్కువగా ఫస్ట్ ఇట్లా సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి ఇవంతా వేస్ట్. ఒకటి ఉంటుంది, దాంట్లో కామెంట్ ఎవరైతే 10 మినిట్స్ వరకు వీడియో చూసి ఆ వీడియోకి కామెంట్ పెడతారో ఆ కామెంట్నే ఫస్ట్ రెస్పాన్స్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా మాట్లాడుకోవాలనుకుంటే మధ్యలో లైవ్లోకి పోయి వస్తాను. ఓకేనా, thanks for watching. Give అవేకి ఈసారి నేను ఇది ఇద్దాం అనుకుంటున్నాను, మీలో ఎవరో లక్కీ పర్సన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, have a nice day. ఎలా ఉన్నారు, బాగున్నారా? మా వరలక్ష్మిని అయితే జల్లిన లేపినబ్బా. టైం చూస్తారు కదా, దగ్గర దగ్గర 6 కావస్తుంది. ఇంకా సరేలే అని మనం ఏం చేస్తున్నాం, మనం బయటికి వచ్చినాం. చూస్తారు కదా ఎట్లుంది క్లైమేట్, మొత్తం మొత్తం చిమ్మ చీకటిగా ఉంది. అది యోగా క్లాస్కి వెళ్ళాలి, యోగా క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ డాడీకి ఎప్పుడెప్పుడు చెప్దామా అని ఉంటుంది. చూస్తారుగా,
అవి అట్లా చూపెట్టొద్దు మమ్మల్ని. నేను కావాలని చేసినానా? నీళ్ళు నింపితే
చూడండి ఇప్పుడు చూడు ఎంత తెల్లగా అవుతుందో అది. ఉతుకు, బట్టలు ఉతుకుతున్నావా?
నువ్వు స్నానం చేయవా? దోశలు తినొద్దా?
కొని చూడి ఏంది
ఏంది? బోల్.
ఇక్కడ లేని ఆనందం రా నా భార్యకి. అయ్యా మళ్ళా పోవాలా నాయనా అనుకున్నది, కానీ అమ్మయ్య ఏ సేఫ్ జోన్ రా నాయన.
నీ పైసలు 6 రూపీస్.
బంగారం ఏం చేస్తుంది?
దోశ.
తినదోశ వచ్చిందా? వామ్మో, మంచిగానే వస్తున్నాయి కదా మమ్మీ దోశలు.
సూపర్. కానీ కొంచెం భయం అవుతుంది.
భయం ఎందుకైతే మమ్మీ, ఉన్నది చేస్తున్నావు కదా, లేనిదైతే చేస్తలేవు కదా.
నీ నోరు ఎందుకు ఇచ్చేటమంటున్నావు?
అట్లా ఉంటుంది. ఎన్ని రోజులైంది నేను పూజ చేయక. అప్పుడెప్పుడో చేస్తే మళ్ళీ మీ నాన్నమ్మ శనివారం చేసినా అంటే ఇప్పటి వరకు పూజనే ముట్టుకోలే. రేపు చేద్దాం పూజ. దేవుళ్ళు అందరూ ఎప్పుడు ఎప్పుడు పూజ చేస్తావా అని అంటారు.
నీ దిష్టి తాకి దోశ పోయి.
నీకేం తెలుసు మమ్మీ మా కష్టాలు? ఏమన్నా మాట్లాడతావా? Hi friends.
Good morning friends, ఈరోజు మా ఇంట్లో దోశలు చేస్తున్నాను ఫ్రెండ్స్. టిఫిన్
అంతే.
వంట అన్నం మిరియాల చారు చేసిన.
వస్తా అన్నారా స్వాతి వాళ్ళు?
ఏమో తెలియదే, రమ్మని చెప్పినాం కదా.
అంతే పట్టు.
పల్లి చట్నీ చేసిన, మిరియాల చారు చేసిన,
ఆహా. అవు మరి పల్లి చట్నీ చేసేటప్పుడు ఒక వీడియో తీసుకుని ఉంటే అయిపోగా. ఎలా చేసినావు పల్లి చట్నీ? బాగా చేస్తున్నావు తెలుసా ఈ మధ్య పల్లి చట్నీ, నిజంగా చాయ్ బిస్కెట్ లాగానే.
బిస్కెట్
చలి వేస్తుందా మమ్మీ? అప్పుడు కన్నా ఇప్పుడు చలి ఉన్నదా లేదా అంతే ఉందా?
ఉంది.
గుడ్లు తీసుకొని వస్తున్నా అబ్బా. గుడ్లు ఎందుకు తీసుకొని వస్తున్నా అంటే ఊరికే ప్రతిసారి వాళ్ళని వీళ్ళని అడిగే కాని బదులు గుడ్లు తీసుకొని, మనకి చికెను 200 300 స్పీడ్గా అయిపోతుంది, గుడ్డు అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జరిగిన విషయం ఒకటి చెప్పాలి. నేను ఆమెకు చెప్పిన 2 గుడ్లు కాదు, 2 గుడ్లు అని నాకు చెప్పనే లేదు, రప్మాని వేసేసింది. ఆ గుడ్లు తీసుకొని పోయి ఈడ వేసిన, వేయంగానే నేను చూసుకుని ఏంద్రా ఇంత పెద్దగా వస్తుంది గుడ్డు అని అడిగితే 2 గుడ్లు వేసినా అని అంటుంది. ఇట్లుంటుంది మాతో కథ. వేసుకో, అది పక్కంది
నాకు అదొద్దు,
వేసుకుందా, నీ నువ్వు వేసుకుందా,
నేను వేసుకుంటా.
నువ్వు వేసుకో. బంద్ చేయాలా గ్యాస్? మీ ఇష్టం అమ్మ. ఇంతేనే, ఎప్పుడు ఇంతే చేస్తుంది నా భార్య. అది ఫ్రెండ్స్, ఎగ్ దోశ ఎట్లుందో చెప్పనా? Super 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 super. Hi friends అందరికీ. ఈరోజు ఏమైంది అని అంటే, వర్క్ చేసేటప్పుడు ఇలా పిత్తులు బాగా వస్తున్నాయి. అందరు నన్ను చూసి బాగా నవ్వుతారు. అది కాకోకుండా అవతలోళ్ళకి సరిగ్గా చెప్పక మనకే ఎక్కువ. వాళ్ళు చేసిందేమో చీమంత, నాతో చేయించిందేమో కొండంత. ఇక్కడ నాకు అక్కడ పోయి బాధ అనిపిస్తలే, కానీ లాస్ట్కి వాళ్ళు కడుక్కొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత చెప్తుర్రు, మేము పోతున్నాం నువ్వు కడుక్కొని వచ్చేసేయ్ అని. అక్కడే నాకు బాధ వేసింది. ఎందుకన్నా ముగ్గురం ఒకటేసారి కదా అంటే, అవునరా సరేలే ఇప్పుడు ఏమైంది అని. ఏం చేద్దాం మన కష్టాలు సరి సమానంగా పోయింది. ఏంటంటే ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే వర్క్ దగ్గర దోస్తు దోస్తు ఉన్నాడు అనుకో, దాన్ని ఇంకొకడు ఇరికిండు అనుకో, నాలాంటోడు వాడికి పని ఇరికిచ్చేసి వీళ్ళ ఎంజాయ్ వీళ్ళది ఉంటుంది. పొద్దున్న నుంచి 4 గంటల వరకు హాలే వేసిండు, ఖాళీ హాలే వేసిండు, ఇంకేమీ వేయలేడు. డబల్ కోటు అది బి సీలింగ్ వైట్ నేనే వేసిన, మీద బార్డర్ పట్టీలు నేనే వేసిన. ఎన్ని ఉండే తెలుసా బార్డర్ పట్టీలు? ఒక 15 ఉండే బార్డర్ పట్టీలు, అంటే డబ్బాలు పాల్ సీలింగ్వి, ఇక్కడొకటి అక్కడొకటి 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 మొత్తం చుట్టూ, మళ్ళీ వాల్ మొత్తం నిండుగా ఉండే. రేపు పెడతా వీడియో. మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ లోపల పోయి ఇంకో బెడ్రూమ్లలో ఓ 5-6 బార్డర్ ఉండే, ఇవతల పెద్ద అది బార్డర్ ఉండే. అంత చేసినా కానీ ఏం చేసినావు ఈరోజు అని అంటారు, నవ్వుతుర్రు. ఇక ఏం చేసినావు నువ్వు, ఎంత ఏం చేసినావు అని. ఈరోజు నిజం చెప్తున్నా, ఈ సైడు మెడ అనేది బాగా పెయిన్ అవుతుంది. నేను వాళ్ళకి చెప్పుకోలేను, ఇంకా వాళ్ళు మనల్ని అర్థం చేసుకునేటట్లు లేరు కదా. వాళ్ళు గుట్కాలు పాన్లు తిని వాళ్ళ లైఫ్ వాళ్ళది, మనకి అవన్నీ సంబంధం లేదు. ఈ పెయిన్ ఉంది నాకు ఇటు సైడు, అయినా కానీ ఇట్లా నిలబడి ఎంతసేపు ఉన్నా కానీ ఇట్లా మీది నుంచి ఇట్లా కటింగ్ చేస్తూ చేస్తూ పొద్దున్న నుంచి రాత్రి ఈ టైం వరకు కింద ఇలా చేసిందే లేదు, మొత్తం ఇలానే ఈ మెడల మీదనే స్ట్రెస్ పడ్డది మొత్తం, అంత పెయిన్ అయింది నాకు. అది ఇంక ఇంటికి వచ్చేటప్పుడు మా వరలక్ష్మి ఆ సూదిలో దారం పెట్టి బనియన్ టీషర్ట్ ఏదో కుడుతున్నట్టుంది. ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాలి, మర్చిపోయినాను. గివ్ అవే అనేది ఏంటిదంటే, ఇప్పుడు ఒక వీడియో, మన వీడియో ఉంది, 2 మినిట్స్ చూసిండ్రు అనుకోండి, ఒక 20 మినిట్స్ వీడియో ఉందనుకోండి, మినిమం 5 మినిట్స్ చూసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి లైక్ కొట్టండి, ఖచ్చితంగా గివ్ అవే ఇస్తాను.
కామెంటు మీ ఏదైనా కొట్టండి. మీకు కొన్ని రీజనబుల్గా అన్న ఇది నచ్చలేదు, ఇది బాగాలేదు, ఇది బాగుంటే బాగుంటుంది అని కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను నాకు తెలిసి నా వీడియోల్లో ఒక్కరు బి కామెంట్ చేయలేరు భయ్య. ఎందుకంటే ఈ నిన్న పెట్టిన వీడియోకి మాత్రం అన్నీ గ్రోత్ అయినాయి, కానీ లైక్స్ వచ్చినాయి. ఓకే, లైక్స్ ఒక 20 వరకైనా నాకు తెలిసి నా వీడియోలకు మాత్రం ఒక 10 వచ్చుడే మహా గొప్ప. అంటే 15 అడుగుతున్నా భయ్య, అంతే. 15 20 కామెంట్స్ మీ మీ దయ అంతే. అంటే మనం చేసే వీడియోకి గివ్ అవే ఇయ్యనికే ఇప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది ఏం చేస్తారంటే సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి మీలే ఈమెయిల్ ఐడిలో పంపించే కన్నా గివ్ అవేకి ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఒక 5 మినిట్స్ వీడియో ఉంటుంది, తర్వాత సబ్స్క్రైబ్ ఉంటుంది. ఏడ మిస్టేక్ అయిందో ఆ మిస్టేక్ వీడియోలు పెట్టండి. మీకు చాలా మిస్టేక్ వీడియోలు నేను పంపిస్తున్నాను, అంటే మ్యాక్సిమం నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇది బిగినర్లకి చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను భయ్య. ఒకవేళ మీకు అదేంది వైర్లెస్ మైక్ సెట్ అవసరం లేదు అని అనుకుంటే మీరు మీకు ఉన్న ఒపీనియన్ చెప్తున్నాను. లేదన్నా మాకు వైర్లెస్ అదేం లేదన్నా అంటే దానికి సంబంధించిన ప్రైస్ అనేది నేను అనౌన్స్మెంట్ చేస్తాను. ఒకవేళ మనకు దగ్గరలో ఉంటేనేమో నేనే వెళ్ళి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి చేయగలుగుతాను. లేదు మనకు దూరం ఉన్నారంటే ఫోన్పే అయినా గూగుల్ పే అయినా చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇదొక్క ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్ ఇది ఫస్ట్ టైం భయ్యా గివ్ అవే వేయడం. ఇది మంచిగా 1 మంత్ వరకు చూసి దాని తర్వాత ఎవరైతే కామెంట్లలో వాళ్ళే ఫస్ట్ వచ్చారంటే ఫస్ట్ ప్రైజ్కి అయితే ఖచ్చితంగా వైర్లెస్ డివైస్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకి, కొత్తగా రన్ అయ్యే వాళ్ళకి మైక్ అనేది ఖచ్చితంగా కావాల్సిందే. ఓకేనా? మీకు ఒకవేళ నాకు మైక్ వద్దన్నయ్య, నాకు డబ్బులే కావాలంటే ఓకే, డబ్బులు పే చేస్తాను. ఓకేనా? మెయిల్ ఐడి నుంచి నాకు మెయిల్ చేయండి, లేదు ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్స్టాగ్రామ్ బి లింక్ పెట్టేస్తాను ఇంక ఈ రోజు నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఖచ్చితంగా నేను గివ్ అవే ఇస్తాను అనేది. ఇది డే 2. వరలక్ష్మి ఏమైనా మాట్లాడతావా?